హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనము కార్న్ సమోసా చిన్నగా ఉంటాయి చూసారా, అవి ఎట్లా చేయడమో చూద్దాము. ముందుగా 2 కప్పుల మైదాపిండి తీసుకొని అందులో కొద్దిగంత ఆయిల్ పోసుకొని పిండిని మామూలుగా చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా పక్కకు పెట్టుకుంటే కొంచెం పిండి సమోసా చేయడానికి బాగుంటుంది. పిండిని ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ముందు మనం సమోసాలకు స్టఫ్ ఉంటుంది కదా, దాన్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టఫ్ కోసం స్వీట్ కార్న్ని లైట్గా ఉడకబెట్టుకొని దాంట్లో కొద్దిగా కారం, కొద్దిగా చాట్ మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, చిన్నగా కట్ చేసుకుని ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా అటుకులు తీసుకున్నానండి. అంటే మన పేపర్ అటుకులు కాకుండా పోహా అటుకులు ఉంటాయి చూసారా, దొడ్డు అటుకులు, అవి కొన్ని కలిపి మిక్స్ చేసిన. ఇవి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనము సమోసాలు ప్రిపేర్ చేసుకుందాము. సమోసాలకి ఫస్ట్ మనము చపాతీలాగా అన్నీ చేసి పక్కకు పెట్టుకోవాలండి. అన్నీ పెద్దగా చపాతీలు అంత పల్చగా అంటే అంత పల్చగా చేసుకొని చపాతీలాగా చేసి అన్ని చపాతీలు ఒక పక్కకు పెట్టేసుకొని ఒక్కొక్కటిగా కొంచెం అంటే లైట్గా మనం పెనం మీద వాటిని కాల్చి పెట్టుకోవాలి. ఒక్కొక్కటి అన్నీ కాల్చి పక్కకు పెట్టుకున్న తర్వాత అప్పుడు సమోసాలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చపాతీలను అన్నీ కాల్చి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత సమోసాల కోసం మనం వాటిని చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేయాలి. ఫస్ట్ వాటి అన్నిటిని స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని తర్వాత వాటిని 2 పీసెస్ గాను 3 పీసెస్ గాను కట్ చేసి పెట్టుకున్నామంటే సమోసా చేయడానికి మనకు కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు.
నేను ఒక్కో చపాతీలో 3 పీసెస్ చేసినానండి. చిన్నగా, మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాకుండా మనకు మామూలుగా ట్రైన్లలో కనిపిస్తాయి చూసారా, ఆ సమోసా సైజులో నేను చేయడానికి పీసెస్ కట్ చేసుకున్నా. చపాతీలను స్క్వేర్ షేప్లో కట్ చేసిన తర్వాత పక్కకు చిన్న చిన్న పీసులు మిగిలిపోతాయి కదండి, వాటిని కూడా మనం చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసి వాటిని ఫ్రై చేసి దాంట్లో కూడా కొంచెం ఉప్పు కారం జల్లుకొని తింటే అది కూడా బాగుంటాయి. తర్వాత నెక్స్ట్ మనం సమోసాలను అతకబెట్టాలి అంటే దానికి ఏం చేయాలి అంటే మైదా పిండిలో కొద్దిగా వాటర్ పోసుకొని వాటిని సమోసాలను కోన్ షేప్లో మనము తయారు చేసుకోవడానికి వాటికి కార్నర్స్కి ఈ మైదా పిండిని గమ్ములాగా చుట్టూ కార్నర్స్కి అన్నిటికీ పెట్టేస్తే సమోసా అటు ఇటు పోకుండా మంచిగా అతుకుతుందండి. ఇప్పుడు మనం ఈ కోన్లాగా చేసుకున్న సమోసాలకి స్టఫ్ను ఎక్కువ ఎక్కువ పెట్టితే ఆ సమోసా పగిలిపోతుంది అండి. అందుకోసమే కొద్ది కొద్దిగా పెట్టుకొని సమోసాను ప్రిపేర్ చేసుకోవాలి. మామూలుగా ఆనియన్, ఈ పోహ అటుకులు ఇట్లాంటి వాటితో చేసిన సమోసా కంటే కార్న్ సమోసా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇట్లనే అన్ని సమోసాలను ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. సమోసాలను ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ను హైలో ఉంచుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మెల్లగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. లేట్ అయినా పర్వాలేదు కానీ వీటిని మీడియం ఫ్లేమ్లోనే మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే లోపల ఉన్న స్టఫ్ మంచి ఆయిల్లో ఫ్రై అయ్యి తినడానికి టేస్ట్ బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే కార్న్ సమోసా మనం బయట కొంటాం చూసారా షాప్లో, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టుండ్రి. నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసుడు, షేర్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు అయితే అస్సలు మర్చిపోకండి. అందరికీ బాయ్ అండి.